ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. యూదులు సూచక క్రియలు చేయుమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థుల జ్ఞానమును వెతుకుచున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నేడు ఇంకను అనేకులు బోధకుడా నీ వలన సూచక క్రియ చూడగోరుచున్నామని అడుగుచున్న వారి వలె ఉన్నారు. ఈనాడు అనేకులు దేవుడు ఒక ఆశ్చర్య కార్యము చేస్తే, లేక నా రోగము పోతే, లేక నాకు బాగా పంట పండితే, లేక నేను అనుకున్నవన్నీ జరిగితే యేసు ప్రభువును నమ్ముకుంటామని అనుకుంటున్నారు. అటువంటి వారితో ప్రభు అంటూ ఉన్నాడు, మీరు సూచనలను చూచుట వలన కాదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని ప్రభు అంటూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారు. అనగా ప్రభు మాటలలో తప్పు పట్టుకొని తమ జ్ఞానాన్ని బయలుపరుచుకోవాలని అనుకునేవారు అనేకులు ఆ దినములలో ఉన్నట్లే ఈ దినములలో కూడా ఉన్నారు. పరమగీతము ప్రకటన గ్రంథాలలోని మర్మాలను వెతికేవారు అనేకులు ఉన్నారు, కానీ హృదయాన్ని పరిశోధించే క్రీస్తును వెతుకువారు లేరు. వారు సంపాదించిన జ్ఞానముతో వారి హృదయాన్ని పరిశోధించుకొనరు. యేసు ప్రభు నీ కొరకు అద్భుతము చేయగలడు. ఆయన వాక్యంలోని జ్ఞానము నిన్ను ఆశ్చర్యచకితునిగా చేయును. కానీ నీవు సిలువ వేయబడిన క్రీస్తును చూడకపోతే, ఆయనను అంగీకరించకపోతే, ఆయనను ప్రకటించకపోతే ఆత్మల రక్షణ చూడలేవు. శరీర స్వస్థత పొందినప్పటికీ, బైబుల్ జ్ఞానమంతా తెలిసినప్పటికీ, సిలువ వేయబడిన క్రీస్తుని నీ రక్షకునిగా అంగీకరించి సిలువ రక్తంలో నీ పాపము కడుక్కొని విడుదల పొందకపోతే నీవు నరకానికి వెళ్ళెదవు. పౌలు అంటూ ఉన్నాడు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము అని. సిలువలో వ్రేలాడు యేసయ్యను చూసి కఠినాత్ముడైన దొంగ మారు మనసు పొందెను.
సిలువలో వ్రేలాడు యేసయ్యను చూసిన అన్యుడైన శతాధిపతి ఇతడు నిజముగా దేవుని కుమారుడని ఒప్పుకొనెను. ముళ్ళ కిరీటం ధరించిన క్రీస్తు ముఖమును చూసిన పేతురు గుండె బ్రద్దలై తాను వెనకకు జారిన విషయమై పశ్చాత్తాపపడెను. కనుక ప్రియమైన వారలారా, నీవు ఎన్నడూ సిలువ వేయబడని క్రీస్తును మరవవద్దు. ఆయన మరణ పునరుత్థానముల ద్వారా నిన్ను పరలోకవాసిగా చేయుటయే గొప్ప జ్ఞానం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.